ఏడాది కాలం పాటు సీఎం రేవంత్ తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారని ఆరోపించారు BRS MLA Vivekananda. మెట్రో రైలు పాత ప్రతిపాదనలకు గ్రీన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే ఇందుకు నిదర్శనం అంటున్నారు. కేసీఆర్ వేసిన రూట్ మ్యాప్లో సీఎం రేవంత్ నడవాల్సిందే అని ఈ నిర్ణయంతో రుజువైందన్నారు. రాయదుర్గం నుంచి శంషాబాద్ మెట్రో రైలు మార్గాన్ని కొనసాగించాలని ఆయన డిమాండ్ చేశారు.
వారి యొక్క పార్టీ సమావేశంలో నిన్న జరుగుతూ నేను మారినా మీరు కూడా అందరూ మారాలని చెప్పి తన పార్టీ ఎమ్మెల్యేలని, ఎంపీలని, తన పార్టీ నాయకులందరూ కూడా కోరి మనం ఇప్పటి నుంచి ప్రజలకు దగ్గరగా పనిచేయాలని చెప్పేసి వారందరూ కూడా ఆదేశం ఇచ్చినట్టు వారందరూ కోరినట్టు సమాచారం విన్నాం. అంటే స్పష్టంగా అర్థమైంది, గత సంవత్సరం అంతా కూడా వారు విధ్వంసకరమైనటువంటి పాలన, డిసిప్షన్ అంటే మోసపూరితమైనటువంటి పాలన, నార్త్ సిటీకి సంబంధించినటువంటి అక్కడ ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు, సంతకాల సేకరణ, పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చినటువంటి సందర్భంలో మరి వారికి సమాధానం చెప్పలేక మరి ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటన చేసినట్టు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇది తప్పకుండా ప్రజల విజయం, బీఆర్ఎస్ పార్టీ విజయం. కేసీఆర్ గారు వేసిన రూట్ మ్యాప్లు నడవక తప్పదు. నేను ఓన్లీ నేను ఎగ్జాంపుల్ మెట్రోనే చెప్తా ఉన్నా, కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తీసుకున్నా, ఎలక్ట్రిసిటీ పాలసీస్ తీసుకున్నా, ఏ పాలసీ తీసుకున్నా తప్పకుండా కేసీఆర్ గారు వేసిన రూట్ మ్యాప్లు నడవక రేవంత్ రెడ్డికి తప్పదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.